ఎట్లుంది మూవీ?
చాలా బాగుందమ్మా.
ఎట్లా అనిపిస్తుంది మూవీ చూస్తుంటే?
అసలు మైమర్చిపోయినాం, అసలు బయట ప్రపంచాన్ని మైమర్చిపోయినాం. ఎన్నో రోజుల తర్వాత ఇంత మంచి సినిమా వచ్చింది. అసలు ఏదో నేను పొలిటికల్ లాగా ఉంటుంది కేసీఆర్ అని పేరు పెడితే అనుకున్నా కానీ
అంటే బయోపిక్ అనుకున్నారా కేసీఆర్ గారిది?
బయోపిక్ అనుకున్నా, బట్ బయోపిక్ ఏం కాదు. ఆ, చాలా బాగా తీశారు. ఇది చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ తెలంగాణలో ఉన్న ప్రజలందరూ ఈ చిత్రాన్ని చూడాలని కోరుకుంటున్నామా. ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగా తీసిండు రాకేష్.
సో మ్యూజిక్ ఎట్లుందన్న?
మ్యూజిక్ సూపర్ ఉంది, కామెడీ ఉన్నది, అన్ని మేళవింపు ఉన్నాయమ్మా పిక్చర్లో. ఇప్పుడు ఈ పది ఏళ్ళ కేసీఆర్ సాధించిన విజయాలు, ఈ పది నెలల ప్రజలు ఎలా కష్టపడుతున్నారు అది ప్రతి ఒక్కరు చూడాలి. పాజిటివ్ వాళ్ళు కూడా చూడాలి.
అంటే ఇది ఓన్లీ కేసీఆర్ కి సంబంధించిన వాళ్ళే చూడొచ్చా, లేదంటే వేరే వాళ్ళు కూడా చూడొచ్చా? ఇది
ఇది అట్లే భేదం ఏం లేదమ్మా, ప్రతి ఒక్కరు చూడాలి ఈ సినిమా. ఆ,
ఎందుకు చూడాలి?
ఇందులో చూపించండి అలా ఆ, చాలా బాగా చూపించండు.
ఓకే,
మనకు మన ఆ సినిమా చూస్తుంటే ఆ ఫీలింగ్ మనకు కదులుతుంది. ఈ పదేళ్ళు మనం ఎంత సుఖంగా ఉన్నాము, ఈ పది నెలల నుంచి ఎంత బాధలు పడుతున్నాము. సో చాలా ఆ, పాటలు చాలా బాగున్నాయి.
పాటలు ఎట్లున్నాయి అంకుల్?
All of the team congratulations.